అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకు విషయం తెలిసింది మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు ఆయనంటే ఆయన చనిపోయి చాలా కానీ ఇప్పటికీ ఆయన మ్యూజిక్ కానీ ఆయన కానీ చాలా మందికి అలాగే అంతే ఇష్టం గుండెల్లో పెట్టేసుకున్నారు ఆయనతో మీకు ప్రయాణం ఉందని తెలిసింది ఏం చెప్తారా చక్రీ గారు అది మైబాగ్ సార్ మైబాగ్ మాకు ఇక మాకు ఎటుపోయిన సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే సో అప్పుడు మా చుట్ట మా ఇప్పుడు మా మా వాళ్ళ ఏమంటారు మా ఇంకొక ఆయన అన్న ఉంటాడు వాళ్ళది కంబాలపల్లి వాళ్ళ చుట్టం అయినా మన చక్రీసార్ ఇద్దరు దోస్తులు సో నేనేమంటే నాకు అప్పుడు రెండు వేల పదమూడులోనే ఇంట్రెస్ట్ ఉండి ఇక అప్పుడు ఎట్లుండే ఎప్పుడు అయిపోతారా చదువు అమ్మా అనిపించేది చదువు ఎప్పుడైపోవాలా నేను ఇప్పుడు పెద్దోళ్ళు కావాలా నాకు ఎప్పుడు ఇరవై అప్పుడు ఇరవై రెండుకి అయిపోతుంది ఇరవై సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తాత ఆడేట్ సినిమా పోల సినిమా తీయాలనుకునేటళ్ళు సో ఆ ప్రాసెస్ నే బీటెక్ అయితా ఉంటేనే నేను మా మామల తోటి చక్రి సారు ఇలా పలాను చుట్టం ఇట్లా సంగతం తెలుసుకొని చక్రీ సార్ తోటి కలపడానికి ట్రై చేసేవి అట్లా ఆ రెండు వేల పదమూడు మొత్తం అయిపోయినాక రెండు వేల పద్నాలుగుకి కి సార్ కడిగిపోయినా కలిసిన ఆ మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా మంచిగా ఉన్నావు పోయిన కథలు ఏం రాసినవు అదే అంటే అప్పుడు మనకు తెలిసి తెలియన ఒక నాలుగు తోటి రాసిన కథలు ఉంటాయి అంటే తెలుస్తే ఉన్నాను కాదు కానీ అప్పుడు అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటది ఆ ఆ ఏజ్ దగ్గర మైండ్ సెట్ ఆ ఏజ్ కి దగ్గర ఆ కి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి అప్పుడే ఎంకరేజ్ చేసేది మంచిగా ఉత్సాహం చెప్పి తిప్పేటోడు ఆ కార్లు కార్చుకుని రారా అని చెప్పి అట్ల తిప్పించుకునేవాడు ఆ మంచి ఉండేది ఆ ఎర్ర బస్సు ఉండే దాసర అప్పుడు నాకు బాగా గుర్తు ఆ ప్రెస్ మీట్ పోయి వచ్చి నన్ను చూసి నేను ఎదురు చూస్తుంటే రాసొని చెప్పి పైకి పోయి కూర్చోబెట్టుకుని మాట్లాడే అని అన్నం పెడితే తిన్నా నువ్వు చేద్దాం లేదు నేను చెప్తా చేసే పని చేసే ఇంకా ఏమంటే అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు చక్రి గారి ఆఫీస్లో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారనమాట అంటే ఆ స్థాయిలో పెడతారని అని చెప్పేసి సో అలాగే చూసుకున్నారు తక్కువ సార్ మన ఆయన తోటి పద్నాలుగు నవంబర్ పోయినా అక్టోబర్ పోయినా నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన ఆయన దోస్తానం కావడానికే తిరిగేది రోజు ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచిగా అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు నెల రోజులు టైం పట్టింది అంటే నా వర్క్ కానీ అదంతా చూసి ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు సాయంత్రం అట్లా తిరిగేది తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం

నేను ఇంకా అసలు అయిపోయిందే నాకు సార్ ఉన్నాడు నేను ఆడుకోకపోతలే నాకు ఎమ్మటెమ్మటే అవకాశాలు వస్తాయి ఏం కాదు సార్ అండి చక్కీ సార్ అంటే అప్పుడు అలవాటు సో అని చెప్పి అనుకున్నా తీరా దగ్గరకు వచ్చే ఒక మంచి సినిమా పెడతారా మంచి సినిమా పెడతారా అన్నట్టు చిన్న చిన్న సినిమా వద్దు పెద్ద సినిమా ఈరోజు చూస్తాం అయితే నిజంగా సార్ థ్యాంక్ యూ నెక్స్ట్ ఏంటి అంటే టూ ఎట్లీ అలగడవు సో అంటే ఏ ప్రాజెక్ట్ ఏ మైండ్ సెట్ తో ఉన్నారు నెక్స్ట్ ఏం చేయాలి ఫుల్ ఫ్లెడ్ కామెడీ కథ సార్ కొంచెం అది ఎట్లా అంటే ఇప్పటిదాకా ఇప్పుడు ఇది ఎట్లయితుందో చిన్న కొంచెం ఇంకా వేరే డోస్ కామెడీ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కామెడీ కథ ఒక ఏమంటారు కథ ఉంటుంది దానికి డబల్ రేట్ కామెడీ ఎక్కువ ఉంటుంది సార్ కామెడీ సినిమా సార్ నెక్స్ట్ ఎవరితో చేయాలనుకుంటున్నా ఉన్నారు సార్ హీరోలు ఉన్నది ఒక ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యా నాకు ఒక సార్ అప్రోచ్ అయ్యండి అది పేరు చెప్పదు సార్ అయినాక చెప్తే బెటర్ ఇంకా నేనేం వాళ్ళకి చెప్పలే బట్ ఇంటా అన్నారు వాళ్ళు అంటే క్యామిడీ అన్నారు కాబట్టి చెప్తున్నాను తాజవర్ శ్రామాయి సినిమాలో కొన్ని కొన్ని సీన్లు చాలా సీరియస్ టోన్ లో పోతా ఉంటాయి కొన్ని కొన్ని బాగా ఎమోషనల్ టోన్ లో పోతా ఉంటాయి సడన్ గా హీరో వచ్చి ఆ జాన్సీ డైలాగ్ ఇలా చెప్తారు సో అది ప్రతి ఎమోషన్ కి కనెక్ట్ అయింది నవ్వు తెప్పించింది బాధ దగ్గర బాధని జస్టిఫై చేసింది ఎమోషన్ జస్టిఫై చేసింది ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా యూ కాన్ సి జాన్సన్ వర్సెస్ రెండు ఉంటు కదా మంచి రెండు అది అది అర్థమైనా సార్ అందరికి డైలాగ్ అది అర్థం బ్రహ్మాండంగా జాన్సన్ ఫ్యాన్ మీరు యా బ్రాండ్ యాటన్ జాన్సన్ ఇద్దరు ఫ్యాన్ ఇద్దరు ఫ్యాన్ నాకు ఇద్దరు ఇష్టం ఇంకా ఊర్లో అసలు ఏం చేసేవాళ్ళు అంటే బీటెక్ అయిపోయి ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చే ఆ మధ్యకాలం ఉంటుంది కదా సో ఊర్లో మీకు బాగా గుర్తుండిపోయే అనుభూతి ఏంటి ఇది సెల్ఫ్ డబ్బా అయితే సార్ ఇట్లాంటి పర్లేదు బేసికల్ నేను ఫంక్షన్స్కి వీటికి పోను సార్ పోను మా వాళ్ళే పోతారు మా అమ్మ నాన్న వాళ్ళందరూ గియే మీడు ఏం చేస్తాడు అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా అమ్మ పెళ్లి గురించి సఫర్ అయ్యేది బాగా పెళ్ళి వేయాల అందరికి పెళ్లి అయిపోతాయి అందరికి జాబులు వస్తాయి చెప్పారు కదా సార్ ఇందాక లోపల పెట్టుకుంటా సో అందరికి పెళ్లి అయిపోయి వాళ్ళ కట్నాలు మస్తు మస్తు వచ్చాయి బాగా ఇస్తామంటాయి కట్నాలు మమ్మేమో ఇక పెళ్లిలో పోతారు కదా సార్ చుట్టాల పెళ్ళి ఓ ఇంత పెట్టారు అంత పెట్టారు అంటే మమ్మ వచ్చి అవి చిన్నగా బాధపడేది పడేది వాళ్ళు మా వాళ్ళు ఇట్లా చెప్పేటోళ్ళు అందరూ అవి ఇట్లా వాళ్ళకి అంత అట ఇంత అని చెప్తా నాకు అవి బాగా అనిపించేటి సార్ జీరో సార్ అసలు ఏం అంటే ఒక దానికోసం ఒక దాని ఒక అవుతావో కావో తెలియదు అని ఒక దానికోసం ఎమ్మడి పడేటప్పుడు ఘోరంగా చూస్తారు ఇది అవుతావా కాదా తెలియదు దానికి ఆ చుట్టుపక్కల ఎవరు లేడు మా జిల్లాలో ఎవరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు గంతే కానీ అలాంటి దానికి కూడా పోతా అంటే ఎవడరాను అసలు ఎందుకు పోతారా ఆయన నీ అమ్మ గీళ్ళ చోట్లు ఎట్లు ఉన్నారు నువ్వు ఎందుకు పోతున్నావు రా నీకేం రోగారా అని చెప్పి తిట్టేటోళ్ళు ఉంటారు అంతే కదా అంటే అది మనకు తెలియదు దాని పనేందో తెలియదు అది ఎవ్వరందో తెలియదు అసలు మన చుట్టం లేదు పక్కన లేదు నువ్వు ఎట్లా పోతావు అడికి అని చెప్పి నవ్వేటోళ్ళు పేర్లు పెట్టడే ఏ రాజమౌళి ఇట్లా సూటి పెట్టి మాట్లాడేటోళ్ళు నాకు సరే నవ్వుకుంటాను కానీ నవ్వుకుని అని చెప్పి అనేటి మనం ఏమైనా పాయింట్ చెప్తే ఆ తర్వాత ఏడాది తీసుకుంటా మాట్లాడే వాళ్ళు ఉన్నారు మా దోస్తులే ఉన్నారు కూర్చొని మంది సో అట్లా అవన్నీ ఉన్నాయి సార్ ఆ గ్యాప్ అనేది అంతే మనం ఏం చెప్పినా రిజెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో ఎవరిని కలిసే వాళ్ళు కాదు ఆ లేదు ఇక నేను నేను దాన్ని ఇద్దరిని సార్ నా మైండ్ కూడా శ్రీకాంత్ అడ్డాలి సార్ లేనన్నా నా మైండ్ నా నాకు దగ్గర అనిపించింది నువ్వు ఒక్కొక్క అంటే అందరికాడ పోయి కూర్చొని సిగరెట్ దమ్ దాక్కుంటా కాదు ఒక పెద్దోన్ను పడదాం ఒక పెద్ద ఆయన్ని బట్టి ఆయనతో పోతే ఆయనకే నచ్చొచ్చాము సో ఆయన నాకు పని వచ్చామని అట్లా ఆలోచించుకున్నప్పుడు సో అట్లా అడ్డాలి సార్ కదా ఆ తర్వాత సార్ కొంచెం అంటే సారు వేరే బిజీ ఉండటం వల్ల నాకు నాకు నా నచ్చి నచ్చిన్నా దగ్గర తీసుకున్నాడు సార్ అండ్ మీరు సినిమా స్టార్టింగ్ అంటే ప్రమోషన్స్ అప్పుడు ఒక మాట చెప్పారు ఇది వాస్తవంగా జరిగిన కథ పైగా బయటికి రాకుండా తొక్కేయబడ్డ కథ మా ఊర్లోనే ఉండిపోయిన కథ అని చెప్పి చెప్పారు ఈ రోజు మీరు ఆ కథని ప్రపంచానికి చూపించారు ఆ దుర్మార్గాన్ని ప్రపంచంలో చూపించారు ఈ రోజు మీ ఊర్లో మీ ఊరి మనుషులు వాళ్ళు అంటే బేసిక్ గా మా ఊరు కాదు మా ఊర్లో జరిగింది వేరే కాడ మా ఊరుకో ముప్పై నలభై కిలోమీటర్లు ఆ దూరంలో అది జస్ట్ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అవుతుందో వాళ్ళ పేరు చెప్పకుండా వాళ్ళదేం దేని చెప్పకుండా మేము బయటకు తీసుకొచ్చినాం సో వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా బాధపడతారు ఎందుకంటే అప్పుడంత పెద్ద ఇన్సిడెంట్ గా అవును వాళ్ళు కూడా సినిమా చూస్తుంటే మనసుకుల సో వాళ్ళు చాలా బాధపడ్డారు కానీ ఆఫ్ ది డే అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ లేకుండా మిగతా వాళ్ళు మాత్రం ఒక ఏమంటారు చెంపదెబ్బంటారు కదా సో అట్లా అట్లా చూపించినారు భయం చెప్పారు చాలా మంది నేను వాళ్ళ పేరు చెప్పని ఏం చెప్పండి సార్ ఎందుకంటే పాపం వాళ్ళ వాళ్ళు నాకు ఇచ్చారు కాపాడుకుంటే వాళ్ళకి ఒక మాట ఇచ్చిన నేను ఎలా చెప్పను మీ మీ బూరి పేరు కానీ మీరు ఏంది కానీ చెప్పను నేను అని చెప్పి నేను మాటిచ్చినా సో నేను వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయాలి అనే ఉద్దేశంతో అడగట్లేదు సినిమా అయిపోయిన తర్వాత హీరో హీరోయిన్ ఒక లైఫ్ ను స్టార్ట్ చేసి ఏడేళ్ళు కలిసి బతికి చనిపోయారు చూపించారు అవును ఆ వెంకన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అలాగే ఒంటరిగా కుమిడి కుమిడి ఏడ్చాడు అని చెప్పి చెప్పారు తర్వాత వెంకన్న ఏమయ్యాడు రియల్ లైఫ్ లో చనిపోయింది సార్ అంటే మానసిక స్కోప్ అనిపించి అనుభవించి అనారోగ్యం పాలైపోయి అంటే తను చేసింది చనిపోయింది ఆయన ఆయన ఒక పన్నెండు పది సంవత్సరాలు బతికిండేమో కానీ అది నరకం ఇక ఒక్కడి అది ఇది అంటే ఆయనకు గిల్టీ నాకు తెలిసి సార్ నేను పూరగానే ఆయన చచ్చిపోయినప్పుడు కూడా చిన్నపిల్లగానే సో ఆయన నేను చిన్న చిన్న చిన్నతనంలో చనిపోయినాడు సార్ ఆ ఇన్సిడెంట్ అయింది చనిపోయింది నేను అప్పుడు పోరాడు సార్ ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు పోరా ఆలోచన ఏంటంటే ఆ ఒకత రాద్దాం ఉన్నప్పుడు వారు ఇట్లాంటి పాయింట్ అయితే ఒక మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం కానీ ఈ ప్రాసెస్ ఏంటంటే మనం పోతా అంటే మనకి ఏమో అంటే చెప్పినా కదా సార్ ఇందా గోపి లేని దాన్ని మరి పడతా ఉంటే ఎవరు మెమరీగా అట్లనే ఇప్పుడు నేను రైట్ రాసుకునే ప్రాసెస్ లో వీరు ఇంకొకళ్ళు వచ్చి దాని తగ్గట్టు పరుపత్తులు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి సో ఇది రెగ్యులర్ అయిపోయింది అంటే రెగ్యులర్ అనుకున్నారు చాలా మంది కానీ దాన్ని నేను ఇది ఒరిజినల్ ఇన్సిడెంట్ అని చెప్పేసి నేను దాని మీద కూర్చున్నా అంటే ఇది వద్దు ఇంకోటి రేనరు లేదు ఇదే ఒరిజినల్ ఇన్సిడెంట్ దీని మీద అని చెప్పేసి నేను వాళ్ళని వద్దని కూడా ప్రొడక్షన్ దాటుకొని వచ్చినా